Praise lord. ఈరోజు మే 23వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా మనం చూస్తున్నటువంటి విషయం, ఈ అబద్ధ బోధకులకు ఎదురు నిలబడి పోరాడడానికి అక్కడ పౌలు తిమోతికి హెచ్చరిక చేసినటువంటి విషయాల్లో నిన్నటి దినాన పౌలు తన పరిచర్య విధానాన్ని జ్ఞాపకం చేస్తూ అక్కడ అయ్యా తిమోతి తనను తాను ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఒక చక్కని మెంటర్గా, గురువుగా ఉంటూ, అయ్యా తిమోతి, ఈ నీ పరిచర్య విధానంలో నీవు నా బోధన చూసావు కదా, అట్లాగే నా ప్రవర్తనను చూసావు కదా, నా ఉద్దేశము పరిచర్యలో ఎట్లా ఉందో చూసావు కదా, అది చూసి నీవు నేర్చుకో. నీవు పనిచేస్తున్నటువంటి ఆ ఎఫెసు పట్టణంలో, ఆ ఎఫెసు సంఘములో ఇటువంటి పరిచర్య విధానము నీవు కలిగి ఉండు. తిమోతికి ఇవి తెలియనటువంటి విషయాలు ఏం కాదు, అయినప్పటికి కూడా ఆయనకు రిమెంబర్, జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా పరిచర్య విధానంలో పౌలు చూపిస్తున్నటువంటి ఒక చక్కని ఆ ఉదాహరణ కలిగినటువంటి జీవితమును మనం చూసాము. అట్లాగే పర్సనల్ వర్చ్యూస్ అంటే తన యొక్క వ్యక్తిగత జీవితంలో తాను కొనసాగించినటువంటి కొన్ని విషయాలను పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పరిచర్య విధానంలో ఇది అవసరము. ఒక విశ్వాసి తన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవడానికి కూడా ఇది చాలా ప్రాముఖ్యము. ఎందుకనంటే తిమోతి ఎట్టి పరిస్థితుల్లో కూడా పౌలు యొక్క ఉద్దేశము he has to excel in the Ephesus. ఆ ఎఫెసు పట్టణంలో తన పరిచర్యలో పౌలు తిమోతి విషయంలో ఎక్సలెంట్గా తిమోతి అక్కడ పరిచర్య జరిగించాలనేది పౌలు యొక్క ఉద్దేశం. అట్లాగే ఆయన యొక్క తన వ్యక్తిగత విషయాల్లో అంటే తాను కలిగి ఉంటున్నటువంటి ఆ మంచి విషయాలను జ్ఞాపకం చేస్తూ ఇక్కడ తిమోతికి ఒక ఎగ్జాంపుల్గా తనను తాను చూపించుకుంటా ఉన్నాడు. నిన్న చూసినటువంటి మూడు విషయాలు పరిచర్యకు సంబంధించినటువంటి విషయాలు. ఇక్కడ చూపించేటటువంటి మిగతా నాలుగు విషయాలు వ్యక్తిగతంగా ఒక బోధకుడే కానివ్వండి, ఒక సంఘ కాపరి, ఒక దైవజనుడు కలిగి ఉండాలి. అట్లాగే ఒక విశ్వాసి కూడా తన అనుదిన జీవితంలో వీటిని కలిగి ఉండవలసినటువంటి అవసరతను మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఆ నాలుగు విషయాలు ఏంటో మనం చూస్తాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనం తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయం, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, ఇవి నిన్నటి దినాన మనం చూసి ఉంటాము. ఈరోజు మనం చూసేటటువంటి విషయం, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును.
ఈ నాలుగు విషయాలను మనం ఇక్కడ గమనించాలి. పౌలు యొక్క ట్రంప్ కార్డ్ లేకపోతే పౌలు యొక్క ఆ బేస్ లేదా ఫౌండేషన్ ఏమిటి అనేది గనక ఇక్కడ మనం చూచినట్లయితే ఆయన కలిగి ఉంటున్నటువంటి ఆ విశ్వాసం, ఫెయిత్ఫుల్నెస్, not faithlessness. విశ్వాసము కలిగి ఉండడము. నా విశ్వాసమును అంటా ఉన్నాడు పౌలు. ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నాడనంటే ఆయన కనపరిచినటువంటి ఆ విశ్వాసమును, అయ్యా తిమోతి, నీ ఎఫెసు పట్టణంలో నీవు చేస్తున్నటువంటి నీ పరిచర్య విధానములో నేను కలిగి ఉంటున్నటువంటి దేవుని ఎడల ఆ విశ్వాసమును నీవు జ్ఞాపకం చేసుకో. నన్ను మాదిరిగా తీసుకొని ఆ ఎఫెసు పట్టణంలో నీవు పరిచర్య చెయ్యి అంటా ఉన్నాడు. అంటే నా విశ్వాసమును చూడు, నా విశ్వాసమును చూడు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారు ప్రభువారు తాను బోధించినటువంటి ఆ బోధలో మనం చూసినట్లయితే, ఆ బోధలో మనము అక్కడ గమనించినట్లయితే తన ఇంటి వారినైనను లేకపోతే ఎవరైనా పరిచర్యకు వెళ్ళినప్పుడు ఇంటి వారిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను అందరినీ వదిలేసినటువంటి వారైనా కానివ్వండి, లేకపోతే అన్నీ ఏమంటారు ఎక్స్ట్రా థింగ్స్ తీసుకొని వెళ్ళనవసరం లేదు. ఏ సమయం అందు ఏది కావాలో, ఏవి తినాలో, ఏది నీకు సమకూర్చాలో దేవుడు అక్కడ సమకూరుస్తాడు అని చెప్పడం మనం అక్కడ చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు యొక్క ప్రయాణము ఆ మొదటి మిషనరీ యాత్ర మొదలుకొని తిరిగి ఆయన ఆ రోమా చెరకు లేదా ఆ రోమా పట్టణములో ప్రవేశపెట్టబడే వరకు కూడా the same faith he continued. ఆ మొదటి దినమున దమస్కు మార్గంలో తాను ఏ విశ్వాసమునైతే కనపరిచాడో చివరగా ఆయన రోమాలో ప్రవేశించబడే వరకు కూడా అదే విశ్వాసమును కనపరిచాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పౌలు యొక్క విశ్వాసము పరిస్థితులను బట్టో లేదా ఇతరత్రమైనటువంటి స్థితిగతులను, అందుకనే మనం చూసినట్లయితే ఫిలిప్పీ పత్రికలో ఆయన చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించినట్లయితే తిమోతి అక్కడ పౌలు ఆ ఫిలిప్పీకి రాస్తూ అంటున్నటువంటి విషయము, నేను ఆ అందరూ కూడా అక్కడ ఫిలిప్పీ పట్టణానికి ఆయన హెచ్చరిక చేసి తృప్తి కలిగి ఉండుటకు నేర్చుకున్నాం అంటాడు. పౌలు అది నేర్చుకున్నాను అంటాడు. ఆకలి కొని ఉండే పరిస్థితులు నాకు తెలుసు, కడుపు నిండి ఉండే పరిస్థితులు నాకు తెలుసు అంటాడు. అక్కడ ఆ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. సంతృప్తి. పౌలు ఈ సంతృప్తి కలిగి ఉన్నాడు కాబట్టే, అంటే నాకు తక్కువ చేసేవు దేవా, లేదా నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు, not at all complaining అండి. ఏ పరిస్థితి అయినా it is under the will of God, అంతే, ముందుకెళ్ళడమే. అక్కడ చెప్తున్నటువంటి గొప్ప మాట గనక మనం చూసినట్లయితే, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలో అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమి కలిగి ఉండుటకు నేర్చుకొని ఉన్నాను. ఆలోచించాలి ఈ మాట. ఆయన విశ్వాసం. ఇంకా 13వ వచనం అంటాడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. అదండి పౌలు విశ్వాసం. ఇక 2వ అధ్యాయంలో ఆయన చెప్పినటువంటి గొప్ప మాట, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. అదండి పౌలు యొక్క విశ్వాసం. అందుకనే he setting himself as an example to Timothy. అయ్యా, నా విశ్వాసమును నీవు చూసావు, అదే విశ్వాసమును నీవు కలిగి ఉండు. రెండో విషయాన్ని గనక మనం అక్కడ గమనించినట్లయితే అదే 10వ వచనంలో అంటాడు, నా దీర్ఘశాంతమును, నా దీర్ఘశాంతమును. పౌలుకి ఎంత దీర్ఘశాంతమో ఇక్కడ మనం గుర్తించాలి. ఎందుకనంటే పౌలు తాను కనపరిచినటువంటి ఆ దీర్ఘశాంతము ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించగలగాలి. ఎందుకనంటే పౌలు పరిస్థితులను బట్టి ఆయన కనపరిచినటువంటి ఆ పేషెన్స్ను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే తాను ఎటువంటి పేషెన్స్ కలిగి ఉన్నాడు అనంటే, ఈవెన్ ఓడ బద్దలైపోయినప్పుడు కూడా ఆయన మాట అందరికీ ధైర్యం కలిగించి, పరిస్థితి చేయి దాటిపోయింది కదా అని వాళ్ళందరినీ వదిలేయలేదండి పౌలు. అక్కడ ఆయన కనపరిచినటువంటి ఆ పేషెన్స్ను మనం ఒకవేళ గమనించినట్లయితే, ఇక్కడ రాళ్లతో వారు కొట్టి చంపే ప్రయత్నం చేసినప్పుడు కూడా, ఆయన చనిపోయాడనుకొని వారు వదిలేసినప్పుడు కూడా, ఆయన తిరిగి మళ్ళీ ఇంకో పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటన ప్రారంభించారు. ఎంత పేషెన్స్ అండి పౌలు. ఇక్కడ గమనించాలి. ఈనాడు నీ దీర్ఘశాంతం ఏమిటి? మొదటగా పౌలు యొక్క విశ్వాసమును మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ పౌలు యొక్క దీర్ఘశాంతమును మనం చూస్తా ఉన్నాం.
ఇంకా గొప్పగా మనం చూసినట్లయితే మూడో విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, నా ప్రేమను అంటాడు, my love. అంటే నేను ఎటువంటి స్వార్థము లేనటువంటి ప్రేమను నేను కనపరిచాను. ఎందుకనంటే ఆలోచించాలి, అంతటి ప్రేమ పౌలుకు ఆ వాల్యూ తెలుసు కనుకనే కొరింథీ రాసినటువంటి 13వ అధ్యాయం, మొదటి కొరింథీ 13వ అధ్యాయం ప్రేమను గురించినటువంటి ఒక గొప్ప నిర్వచనము పౌలు మాత్రమే ఇయ్యగలిగాడండి. ఎందుకనంటే ప్రేమ ఎట్టి విషయాలను చేయగలదో, ప్రేమ ఎట్టి విషయాలను అక్కడ నిలబెట్టగలదో అవన్నీ కూడా పౌలు ఎట్లా అందించగలిగాడు? Because he had that unselfish love. ఆయన అటువంటి స్వార్థము లేనటువంటి ప్రేమను కలిగి ఉన్నాడు గనకనే ఆయనే ఆ ప్రేమకు గొప్ప నిర్వచనము నేటి దినాన సంఘాలకు ఆయన అందించగలిగాడు. అయ్యా Timothy, have that same love towards the congregation of Ephesus. అంటే అదే ప్రేమను నీవు ఆ పాస్టర్గా ఉంటున్నటువంటి ఆ ఎఫెసు పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి నీవు అదే ప్రేమను ఎక్స్టెండ్ చేయి. ఎంత గొప్ప మాట అండి. ఇంకా మనం చివరిగా ఆలోచించినట్లయితే ఆ నా ఓర్పును అని అంటాడు, my perseverance. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము దీర్ఘశాంతము, అట్లాగే ఇక్కడ చూపించబడుతున్నటువంటి ఓర్పు, ఇవి రెండు కోణాలలో అంటే ఆ ఒకందుకు అవి కనబడటానికి పర్యాయ పదాల్లానే ఉండవచ్చు, కానీ అక్కడ పౌలు చూపెడుతున్నటువంటి ఆ ఇక్కడ ఓర్పు అనేటటువంటి పదానికి పౌలు చూపెడుతున్నటువంటి గొప్ప నిర్వచనము గనక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే, not so much with the difficulties. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ ఇబ్బందికర పరిస్థితుల మధ్యలో కూడా నీ ఓపికను, నీ ఓర్పును, నీ సహనమును నీవు కనపరచు. పౌలు అది కనపరచలేదా అండి? ఎటువంటి హింసను ఆయన ఎదుర్కొంటున్నప్పటికీ కూడా he never, అంటే ఆయన ఎప్పుడు కూడా తిరిగి పోట్లాడే ప్రయత్నము ఎక్కడా కూడా చేయలేదు. ఆ ఓర్పును మనం ఇక్కడ గమనించాలండి. ఆ పర్సివియరెన్స్ను, ఆయన కనపరిచినటువంటి ఆ ఓపికను మనం ఇక్కడ గుర్తించాలి. ఇది ప్రతి విశ్వాసికి నేటి దినాన కనువిప్పు, ప్రతి విశ్వాసి కలిగి ఉండవలసినటువంటి అవసరతను మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. దైవజనునిగా తిమోతికి హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ప్రతి దైవజనునికి, ప్రతి సంఘ కాపరికి ఇటువంటి ఓర్పును కలిగి ఉండాలని హెచ్చరిస్తా ఉన్నాడు. అట్లాగే ప్రతి విశ్వాసికి కూడా హెచ్చరిక చేస్తాం.
ఇక్కడ పౌలు కలిగి ఉంటున్నటువంటి ఆ వ్యక్తిగత విషయాలు ఈనాడు మనకొక సవాలుగా దేవుడు మన ఎదుట పెడతా ఉన్నాడు. ఇక్కడ మనం పౌలు చెప్తున్నటువంటి విషయాలు, అయా నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, అలాగే నా ప్రేమను, నా ఓర్పును నీవు చూసావు కదా తిమోతి, అవే విషయాలు నీవు కలిగి ఉండి నీ సంఘం ఎదుట నీవు ప్రదర్శించు. తిమోతి వరకే ఇది పరిమితమా అండి? కాదు కాదు. ఈనాడు ఒక దైవజనునిగా లేదా ఒక విశ్వాసిగా దేవుడు నీకు కూడా సవాలు వేస్తా ఉన్నాడు. అయ్యా, పౌలు కలిగి ఉంటున్నటువంటి, పౌలు చక్కగా తనను తాను ఉదాహరణగా వ్యక్తిగత విషయాల్లో ఏ విషయాల పట్ల ఆయన కలిగి ఉన్నాడని చూపిస్తా ఉన్నాడో, నీవు ఆ విషయాలను కలిగి ఉంటావు. పౌలు కలిగి ఉంటున్నటువంటి విశ్వాసము నీవు కలిగి ఉంటా ఉన్నావా? పౌలు కలిగి ఉంటున్నటువంటి ఆ దీర్ఘశాంతమును నీవు కలిగి ఉంటా ఉన్నావా? పౌలు కలిగి ఉంటున్నటువంటి ఆ ప్రేమను నీవు కలిగి ఉంటా ఉన్నావా? పౌలు కలిగి ఉంటున్నటువంటి ఆ ఓర్పును నీవు కలిగి ఉంటా ఉన్నావా? ఎంత గొప్ప విషయాలు మనం ఇక్కడ గుర్తించాం. నాడు ఈ సవాలును మనం స్వీకరించాల్సి వస్తుంది. మనము కలిగి ఉండాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నటువంటి ఆ విషయాలను మనం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకనంటే ఇవన్నీ కూడా మన యొక్క విశ్వాస జీవితంలో నీవేమై ఉంటున్నావో తెలుసుకొనడానికి ఈ విషయాలన్నీ కూడా ఒక కొలమానమని మనం గ్రహించాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయ్యా పౌలు పరిచర్య విధానంలో చూపించినటువంటి తన జీవితమును మేము చూస్తా ఉన్నాం. ఈనాడు తండ్రి దేవా, తాను కలిగి ఉంటున్నటువంటి ఆ వ్యక్తిగత విషయాల్లో ఆయన కలిగి ఉంటున్నటువంటి ఆ విశ్వాసమే కానివ్వండి, దీర్ఘశాంతమే కానివ్వండి, ఆయన కలిగి ఉంటున్నటువంటి ఆ ప్రేమ, ఆయన కలిగి ఉంటున్నటువంటి ఆ ఓర్పు మాకొక అయ్యా తన మాదిరిని ఆయన చూపిస్తా ఉన్నాడు. తిమోతికి ఆయన హెచ్చరిస్తా ఉన్నాడు, ఎఫెసు పట్టణంలో ఇటువంటివి నీవు ప్రదర్శించాలి, కలిగి ఉండాలని హెచ్చరిస్తా. నాడు మా జీవితంలో ఇటువంటి మేము జీవిస్తున్నటువంటి ఈ పరిస్థితులలో మీరు మాకు హెచ్చరిక చేస్తారు. మా సంఘములో తండ్రి దేవ ఇటువంటి వాటిని కలిగి ఉండాలని హెచ్చరిక. అయ్యా ఇట్టివి మేము కలిగి ఉంటూ మా జీవితాలలో అయ్యా అహర్నిశలు వీటి కోసము పోరాడుతూ ఇవి కలిగి ఉండటానికి నీ వాక్యమును చేత పట్టుకొని తండ్రి దేవ మేము ముందుకు కొనసాగే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్.